శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. మార్గశీర్ష మాసంలో యతీపాతకు ప్రత్యేకత ఉంది. దేవర్షులు, పితృదేవతలు, సర్వలోకములు ఈశ్వరుడితో సహా ప్రశంసిస్తారు. వ్యతీపాత రోజున చక్ర పొంగలి విష్ణుమూర్తికి నైవేద్యం చేయడం వల్ల, బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల వచ్చే ఫలితము చాలా గొప్పగా ఉంటుంది. అలాగే పితృదేవతార్చన వల్ల కూడా అత్యంత సత్ఫలితం సిద్ధిస్తుంది. పితృదేవతార్చన వల్ల గయాక్షేత్రంలో సేతువులు 10,000 యుగాలు తపస్సు చేసిన పితృదేవతార్చన చేసిన ఫలితం సిద్ధిస్తుంది. తద్వంశీయులైనటువంటి అంటే పితృవంశీయులు, మాతృవంశీయులు కూడా వాళ్ళు ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందుతారు. అలాగే విష్ణుమూర్తిని పూజించడం, నదీ స్నానం చేయడం చేసినటువంటి వారిని ఇంద్రాది దేవతలు కూడా ఉపాసన చేస్తారు. అన్ని తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. అలాగనే అర్ధోదయాలలో నదీ స్నానాలు చేసిన ఫలితం, వాజపేయ యాగం చేసిన ఫలితం ఇవన్నీ కూడా మార్గశీర్ష మాసంలో యతీపాత కాలంలో చేసేటువంటి స్నాన దానాదుల వల్ల వచ్చే ఫలితంలో 16వ వంతు కూడా కావు. ఈ మార్గశీర్షంలో వ్యతీపాతలో పితృదేవతలను ఉద్దేశించి తర్పణాలు ఇవ్వడం ద్వారా ఉత్తమమైన ఫలితం సిద్ధిస్తుంది. అలాగే విష్ణుమూర్తిని ధ్యానిస్తూ వ్యతీపాతకు తర్పణాలు ఇవ్వడం చాలా మంచిది. దానికి మంత్రం ఏమిటంటే వ్యతీపాత మహాసత్వ సర్వపాప ప్రణాశన సహస్రబాహో విశ్వాత్మన్ గృహాణార్ఘ్యం నమోస్తుతే. వ్యతీపాత నమస్తేస్తు నమస్తే విశ్వమంగళ విష్ణుచక్రస్వరూపాయ నమస్తే దివ్యతేజసే అని ఆయనకి తర్పణాలు ఇవ్వాలి. దక్షిణముఖంగా తిరిగి పితృదేవతలకు నమస్కరించాలి. వాళ్ళకి పితృతర్పణాలు ఇవ్వాలి. విష్ణుప్రియ వ్యతీపాత పితॄణామనురుణప్రదా పితॄణాం మమ వైకుంఠం ప్రయచ్చ భగవాన్ హరే తత్ప్రసాదేన మే భక్తి అస్త్వేవం అనపాయిని జ్ఞాన విజ్ఞాన వైరాగ్యం ప్రయచ్చ భగవన్ మమ అస్య ధర్మస్య. ఈ రకమైనటువంటి ప్రార్థన వ్యతిపాతనం గురించి చెయ్యాలి. అలా చేయడం ద్వారా విశేషమైన సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మార్గశీర్షంలో వ్యతిపాత యొక్క ఘనత ఇది.